ఫ్రెండ్స్, ఈ Transgenders అంటే చాలామందికి చిన్న చూపు ఉంటుంది. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ తోటి కూడా ఉండరు, బయట వేరే వాళ్ళకి నచ్చిన చోట వాళ్ళంతా ఒక కమ్యూనిటీలా ఉంటుంటారు. ఇక వాళ్ళ బతుకు తెరువు వచ్చేసి రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ఆఖరికి టెంపుల్స్లో కూడా డబ్బులు వసూలు చేసుకుంటుంటారు, అడుక్కుంటుంటారు. సో వాళ్ళు నెటిజన్లకి Transgenders కూడా చాలాసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు అడిగిన డబ్బులు ఇచ్చే వరకు కొంతమంది అక్కడ అక్కడ నుంచి కదలనే కదలరు. ముఖ్యంగా రైల్వే స్టేషన్లలో అయితే ఇది చాలా జరుగుతుంటుంటాయి ఇవి. సో ఇంకా చాలామంది ప్రాస్టిట్యూషన్ ఎంచుకుంటారు. మొత్తం సిటీ అవుట్స్కట్లో ఎక్కడ చూసినా కూడా ఈ ట్రాన్స్జెండర్సే ఎక్కువ కనిపిస్తారు. సో ఇలా ఒక మనిషి ట్రాన్స్జెండర్గా ఉంటే ఈ రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో డబ్బులు వసూలు చేయడము లేదా ప్రాస్టిట్యూషన్ ఎంచుకోవడము, సో ఇదే వాళ్ళ లైఫ్ అనేది అయిపోతుంది. సో చాలామంది కూడా ఈ ట్రాన్స్జెండర్స్ని అడుగుతుంటారు, మీరు ఎందుకు ఈ ప్రాస్టిట్యూషన్ లైఫ్ని ఎంచుకుంటారు, లేదా ఈ బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో ఎందుకు అడుక్కుంటుంటారు అని అడుగుతుంటారు. సో వాళ్ళు ఏం చెప్తారంటే, మాకు ఎవరు ఎక్కడ పని ఇవ్వరు, మమ్మల్ని ఎక్కడ ఎవరు ఏ కంపెనీలో తీసుకోరు అని వాళ్ళు అలా రీజన్స్ చెప్తుంటారు. అయితే మన Telangana Govt ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ట్రాన్స్జెండర్స్ని Traffic వాలంటీర్స్గా నియమించాలని ఒక నిర్ణయానికి వచ్చింది. సో దీనివల్ల కూడా వాళ్ళకు ఒక ఉపాధి దొరుకుతుందని కాంగ్రెస్ గవర్నమెంట్ అలా యోచిస్తుంది, అలా ఆలోచిస్తుంది. సో ఇది ఒక మంచి డిసిషన్ అని అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకు ఇలా ప్రాస్టిట్యూషన్లోకి వెళ్ళాలని వాళ్ళు చాలామంది ఇష్టం లేకుండానే వెళ్ళిపోతుంటారు, ఇక వాళ్ళకి డబ్బులు డబ్బుల కోసమని. ఇంకా ఈ బస్ స్టేషన్, రైల్వే స్టేషన్లో కూడా వాళ్ళకు అలానే అయిపోతుంది. సో ఈ నిర్ణయం అనేది కొంచెం వాళ్ళకి వాళ్ళ లైఫ్ని కొంచెం చేంజ్ చేసేలా ఉంటుందని అనిపిస్తుంది. ఇంకా ఈ Traffic వాలంటీర్స్ అనే కాకుండా ఇంకా మిగతా రంగాల్లో కూడా వాళ్ళకి కూడా ఏదైనా ఇలా ఉద్యోగాలు కల్పించే విధంగా నిర్ణయాలు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది.